Kakinada rural Janasena నేత pantham nanaji సీటు తనకు కేటాయించడం పట్ల పవన్ కళ్యాణ్కు ధన్యవాదాలు తెలిపారు. తనపై ఉంచిన నమ్మకానికి ఈ సీటును సేనానికి బహుమతిగా ఇస్తానన్నారు ఆయన. ఇక కులమతాలకు చోటు ఇవ్వకుండా రాజకీయం చేస్తానన్న ఆయన ప్రస్తుతం నియోజకవర్గంలో సాధారణ పాలన కరువైందన్నారు. దీంతో ముందుగా ఈ విషయం దృష్టి పెడతానన్నారు.
నమస్కారం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్. ఈరోజు kakinada rural కాన్స్టిట్యున్సీ యొక్క జనసేన పార్టీ మ్యాండేట్ నాకు ఇచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మా మిత్రపక్ష నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మా యొక్క కమిటీ చైర్మన్ అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలా ముఖ్యంగా మా జన సైనికులు 5 సంవత్సరాల నుంచి కష్టపడి మాతో పాటు తిరిగి ఈవేళ జనసేన పార్టీని ఇంత బలమైన స్థానంలో పొత్తులో ఇక్కడ సీటు తెచ్చుకోగలిగే స్థానంలో నిలబెట్టినందుకు వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను జనసేన యొక్క నాయకులు.